ప్రశాంతంగా ఉండే ఇల్లు, పిల్లలతో సంతోషంగా గడపడం బహుశా ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది ఇదే కదా. కాని కొన్నిసార్లు పిల్లలు మన మాట అస్సలు విననప్పుడు మన ఓపిక మొత్తం నశించిపోయి అరవడం తప్ప ఇంకో దారి లేదనిపిస్తుంది. కాని ఒక్క నిమిషం, అరవకుండానే పిల్లల్లో క్రమశిక్షణ తీసుకురావడానికి ఒక అద్భుతమైన మార్గముంది. ఇది పిల్లల సైకాలజీ ఆధారంగా పనిచేస్తుంది. ఆ పద్ధతులేంటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
మనందరం ఆలోచించాల్సిన అసలైన ప్రశ్న ఇదే. పిల్లల మీద గట్టిగా అరిస్తేనే వాళ్ళు మన మాట వింటారని మనకు బలంగా అనిపిస్తుంటుంది కదా. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. మనమరిచినప్పుడు వాళ్ళు నిజంగా క్రమశిక్షణ నేర్చుకుంటున్నారా? లేకపోతే కేవలం మన కోపానికి భయపడి ఆ టైంకి సైలెంట్ అయిపోతున్నారా? ఈ రెండింటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది. ఆ తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ అరవడం అనే సైకిల్లో చాలామంది తల్లిదండ్రులు ఇరుక్కుపోతారు. రోజూ అవే తప్పులు, పదే పదే చెప్పినా మాట వినకపోవడం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు తెలియకుండానే మనలో నిరాశ పెరిగిపోతుంది. ఆ నిరాశే చివరికి కోపంగా మారి అరుపు రూపంలో బయటకొస్తుంది. ఇది మీ ఒక్కరి సమస్య కాదు, చాలా ఇళ్లలో జరిగేదే.
ఉదయాన్నే స్కూల్కి రెడీ అవ్వమని 10 సార్లు చెప్పాలి. హోంవర్క్ చేయమంటే టీవీ ఆపే ప్రసక్తే ఉండదు. ఇక అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళైతే ప్రతి నిమిషం పోట్లాడుకుంటూనే ఉంటారు. ఇలాంటివన్నీ మన సహనాన్ని పరీక్షిస్తాయి. ఈ చిన్న చిన్న చికాకులే సేరి చివరికి మనం అరవడానికి ఒక పెద్ద కారణంగా మారతాయి.
ఇప్పటిదాకా మనవైపు నుంచి చూశాం. కానీ మనం గట్టిగా అరిచినప్పుడో ఆ శబ్దం పిల్లల చెవిలోకి వెళ్ళి వాళ్ల మెదడులో ఏం చేస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? అక్కడ జరిగేది మనం అనుకున్నదానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆశ్చర్యంగా కూడా ఉంటుంది. అసలేం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
మనమేమనుకుంటాం? అరిస్తే పిల్లలు గుణపాఠం నేర్చుకుంటారు, వాళ్ల ప్రవర్తనలో మంచి మార్పొస్తుంది అని గట్టిగా నమ్ముతాం. కాని నిజానికి అక్కడ జరుగుతున్నది వేరు. వాళ్ళు పాఠం నేర్చుకోవట్లేదు, కేవలం భయపడుతున్నారు. ఆ భయం వల్ల ఆ క్షణానికి మాట వింటారు, కాని అది జస్ట్ టెంపరరీ. భయం పోగానే మళ్లీ పాత ప్రవర్తనే మొదలవుతుంది.
దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. మనం అరిచినప్పుడు పిల్లల బ్రెయిన్లో కార్టిజాల్ అనే ఒక స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక లెర్నింగ్ బ్లాకర్ లాంటిది. ఎందుకంటే ఈ హార్మోన్ వాళ్ల ఆలోచనా శక్తిని, మనం చెప్పేది వినే సామర్థ్యాన్ని, దాన్ని అర్థం చేసుకునే శక్తిని పూర్తిగా బ్లాక్ చేసేస్తుంది. అందుకే మనం చెప్పే మంచి మాటలు వాళ్ల మెదడుదాకా వెళ్ళవన్నమాట.
దీని మనం బ్రెయిన్ ఫ్రీజ్ అని కూడా పిలవచ్చు. ఆ టైంలో వాళ్ల మెదడు పనిచేయడం ఆగిపోతుంది. మనమేం చెప్తున్నామో వారికి అస్సలు వినపడదు. కేవలం మన కోపం, ఆ అరుపు మాత్రమే వాళ్ళని తాకుతుంది. దాంతో ఆలోచించడం, వినడం, అర్థం చేసుకోవడం అన్నీ జీరో అయిపోతాయి. అందుకే అరవడం వల్ల లాభం ఏమీ ఉండదు.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, అరవడమనేది పిల్లల్లో నేర్చుకోవాలనే ఆసక్తిని పెంచదు. అది వాళ్ళని ఒక సర్వైవల్ మోడ్లోకి నెట్టేస్తుంది. అంటే ఆ ప్రమాదకరమైన పరిస్థితి నుండి ఎలా తప్పించుకోవాలా అని మాత్రమే ఆలోచిస్తారు. ఆ క్షణం వడిచిపోగానే అంతా మర్చిపోయి మళ్ళీ
సరే,
అరవడం వల్ల ప్రయోజనం లేదని అర్థమైంది. మరి దీనికి ప్రత్యామ్నాయమేంటి? ఇక్కడే ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అయిన 3 దశల ఫార్ములా మనకి హెల్ప్ చేస్తుంది. ఇది కేవలం ఆదేశాలివ్వడం నుండి పిల్లలతో ఒక మంచి బంధాన్ని ఏర్పరచుకోవడం వైపు మనల్ని తీసుకెళ్తుంది. ఈ 3 పద్ధతులు చూడటానికి చాలా సింపుల్గా ఉంటాయి, కానీ చాలా ప్రభావవంతమైనవి. మొదటిది పిల్లలకు కంట్రోల్ ఇచ్చే 2 ఎంపికలు. రెండవది శిక్షకు బదులుగా బాధ్యత నేర్పే సహజ పరిణామాలు. ఇక మూడవది ఇది చెయ్యొద్దు అని చెప్పే బదులు ఇది చేద్దామని చెప్పే సానుకూల సూచనలు. ఇవి పిల్లల్లో వ్యతిరేకతను తగ్గించి సహకరించేలా చేస్తాయి. ఉదాహరణకు, వెంటనే వెళ్ళి హోంవర్క్ చెయ్యి అని ఆర్డర్ వేయడానికి బదులుగా నువ్వు హోంవర్క్ ఇప్పుడు చేస్తావా లేక స్నాక్స్ తిన్న తర్వాత చేస్తావా అని 2 పాజిటివ్ ఆప్షన్లు ఇవ్వండి. ఇలా అడిగినప్పుడు నిర్ణయం వాళ్ల చేతుల్లో ఉన్నట్టు ఫీలయ్యి వాళ్ళు సహకరించడానికి ఇష్టపడతారు. ఇది పవర్ కోసం జరిగే గొడవను ఆపేస్తుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. హోంవర్క్ చేయకపోతే కార్టూన్లు పెట్టను అని బెదిరించే కన్నా, నీ హోంవర్క్ అయిపోయిన వెంటనే మనం కార్టూన్లు చూద్దాం అని ఒక ప్రామిస్ లాగా చెప్పండి. ఇది శిక్ష కాదు, ఒక సహజ పరిణామం. మొదట బాధ్యత, తర్వాత ఎంజాయ్మెంట్ అనే రూల్ వాళ్లకి బాధ్యతగా ఉండటం నేర్పుతుంది.
ఈ పద్ధతులన్నీ వినడానికి చాలా బాగున్నాయి, కానీ రేపటి నుండే వీటిని ఎలా ఫాలో అవ్వాలి? దానికోసమే ఈ 24 అవర్స్ యాక్షన్ ప్లాన్. కేవలం ఒక్కరోజు ఈ చిన్న చిన్న మార్పులను ట్రై చేసి చూడండి చాలు. మీ ఇంట్లో అరవడం 70% వరకు తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. మరి రెడీనా?
ఈ 24 గంటల ఛాలెంజ్లో ఐదే ఐదు సింపుల్ టాస్క్స్. మొదటిది, రోజంతా ప్రశాంతమైన గొంతుతోనే మాట్లాడాలి. రెండోది, కనీసం 5 సార్లు పిల్లలకి 2 చాయిస్లివ్వాలి. మూడోది, పని తర్వాతే ఆట అనే ఫార్ములాను ఓ 3 సార్లు వాడాలి. నాలుగోది, వాళ్లు చేసే మంచి పనిని వెంటనే మెచ్చుకోవాలి. ఇక ఐదవది, ఒక మాట చెప్పాక దాన్ని రిపీట్ చేయకుండా 5 సెకండ్లు మౌనంగా ఉండండి. ఈ చిన్న మార్పులు చాలా పెద్ద రిజల్ట్స్ ఇస్తాయి.
ఈ ప్రశాంతమైన పద్ధతులు ఆ ఒక్కరోజుకు మాత్రమే కాదు, వీటిని ఒక అలవాటుగా మార్చుకుంటే దీర్ఘకాలంలో మన కుటుంబంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. కేవలం అరవడం ఆగడమే కాదు, అంతకంటే ఎన్నో మంచి లాభాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మనం ప్రశాంతంగా మారినప్పుడు పిల్లల్లో సహకరించే గుణం, మనం చెప్పేది వినడం, మనపై గౌరవం ఇవన్నీ సహజంగా పెరుగుతాయి. వాళ్లు భయంతో కాదు, ప్రేమతో అర్థం చేసుకుని క్రమశిక్షణగా ఉండటం నేర్చుకుంటారు. దీనివల్ల మనకి పిల్లలకి మధ్య బంధం మరింత బలపడి ఇల్లు ప్రశాంతంగా, సంతోషంగా మారుతుంది.
ఈరోజు మనం తెలుసుకున్న దాని నుండి గుర్తుంచుకోవలసిన ఒకే ఒక్క విషయం, అరవడమనేది క్రమశిక్షణ కాదు, అది మన నిరాశకు ఒక రూపం. ప్రశాంతంగా ఉండటం బలహీనత కాదు, అదొక శక్తి. మరి ఆ శక్తిని ఉపయోగించి మన ఇంట్లో అరుపులకు బదులుగా నవ్వులు, మాటలు నింపుతే మన కుటుంబంలో ఎలాంటి అద్భుతమైన మార్పులు రావచ్చు? ఒక్కసారి ఆలోచించండి.